నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో హవానాలో జరిగిన Capablanca Memorial ఫోర్త్ ఎడిషన్లో రౌండ్ టెన్లో కార్ల్ రోబర్ట్స్కి Robert James Fischer alias Bobby ఫిషర్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి మీకు నేను బాబీ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ కార్ల్ రోబర్ట్స్ గురించి చెప్పాలంటే ఆయన ఆస్ట్రియా దేశస్థుడు. అలాగే ఆస్ట్రియా దేశాన్ని పదకొండు చెస్ ఒలింపియాడ్స్లో రిప్రజెంట్ చేశారు. ఆయన ఒక బాటనిస్ట్ కూడా. అలాగే చెస్లో మీరు తరచుగా చూసే రోబోట్స్ ఓపెనింగ్ ఈయన చూసే పెట్టారు. ఈయన మొట్టమొదటిసారి ఆ ఓపెనింగ్ని వార్నా ఒలింపియాడ్ పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో మ్యాక్స్ యూవేతో ఆడుతున్నప్పుడు ఆడారు. ఆ గేమ్ డ్రాగా ముగిసింది. ఇంకో విషయం, ఫిషర్ ఈ కాంపిటీషన్ డైరెక్ట్గా టోర్నమెంట్ లొకేషన్కి వెళ్ళైతే ఆడడం లేదు, రిమోట్గా దూరం నుంచి టెలెక్స్ మెషిన్ వాడుతూ ఈ గేమ్ ఆడుతున్నారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. కార్ల్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, king's pawn opening, pawn to C five, Sicilian defense, knight F three, open Sicilian, pawn to D six, pawn to D four, C captures D four, knight captures D four, knight F six, knight C three, pawn to A six, Sicilian Najdorf, bishop C four, pawn to E six. ఇది ఎలా మారుతుందంటే ఫిషర్ సోజిన్ అటాక్లా మారుతుంది. దీనికి కార్ల్ ఇచ్చిన response pawn to A three, bishop E seven, bishop back to A two. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Bobby castles king side, Karl castles king side, pawn to B five, planning bishop B seven, pawn to F four. ఈ మూవ్తో కార్ల్ సెంటర్లో ఏదైనా బ్రేక్ త్రూ దొరుకుతుందేమో అని చూస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response bishop B seven, pawn to F five, pawn to E five, knight D to E two, knight B to D seven, knight G three, defending the E four pawn, rook C eight, bishop E three, knight B six, bishop captures B six, queen captures B six, check, king H one, queen E three. ఈ పొజిషన్లో బాబీ యొక్క క్వీన్ ఈ త్రీ స్క్వేర్ మీద చాలా స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తుంది. చూడండి, ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే కొంత ఈ ఫైల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి Fischer queen E three square మీద చాలా స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ పొజిషన్లో కార్ల్కి రుక్ ఎఫ్ త్రీ అనేది నోన్ మూవ్, కానీ ఈ పొజిషన్లో కార్ల్ ఆడిన మూవ్ నైట్ డి ఫైవ్. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి బాబీ ఇచ్చిన response bishop captures D five, bishop captures D five, bishop D eight. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని బీ సిక్స్కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
దీనికి కార్ల్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు ఏ ఫోర్. ఈ మూవ్తో కార్ల్ ఏ ఫైల్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు తన ఏ వన్లో ఉన్న రుక్ కోసం. ఒకవేళ ఈ పొజిషన్లో ఏ ఫైల్ కానీ ఓపెన్ అయితే కార్ల్ తన రుక్ని ఇలా ఏ సిక్స్కి మూవ్ చేసి ఇలా అటాక్ చేస్తారు. దీనికి బాబీ ఇచ్చిన response bishop B six, A captures B five, A captures B five, rook A six, attacking the B six bishop, pawn to B four. ఈ పొజిషన్లో కార్ల్ కానీ తన రుక్ని ఎఫ్ త్రీకి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook F three, queen D four, queen captures D four, bishop captures D four. కానీ కార్ల్కి ఈ లైన్ మీద అసలు ఏ ఇంట్రెస్ట్ లేదు, అందుకే కార్ల్ ఈ లైన్ అసలు ఆడే లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన పాన్ టు బీ ఫోర్ అనే మూవ్కి కార్ల్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ హెచ్ ఫైవ్. ఈ మూవ్తో కార్ల్ తన క్వీన్ని యాక్టివేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఫిషర్ ఆ అవకాశం అయితే ఇవ్వరు. దీనికి ఫిషర్ ఇచ్చిన response knight captures D five. ఈ పొజిషన్లో కార్ల్ ఆడిన మూవ్ క్వీన్ జీ ఫోర్, కానీ కార్ల్ ఆడవలసిన మూవ్ ఈ క్యాప్చర్స్ డి ఫైవ్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. E captures D five, rook C four. ఇప్పుడు ఏమవుతుందంటే బాబీ కార్ల్ని తన క్వీన్ని ఇలా జీ ఫోర్కి మూవ్ చేయకుండా ఆపుతున్నారు, ఎందుకంటే ఇప్పుడు జీ ఫోర్ స్క్వేర్ని బాబీ తన రుక్తో ఇలా అటాక్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ క్యాప్చర్స్ డి ఫైవ్ ఆడారనుకోండి, క్వీన్ జీ ఫోర్ అనే మూవ్ ఆడడానికి అవకాశం దొరకట్లేదని కార్ల్ ఈ పొజిషన్లో డైరెక్ట్గా క్వీన్ జీ ఫోర్ అనే మూవ్ ఆడేస్తారు. Queen G four. ఇప్పుడు కార్ల్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ జీ సెవెన్ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to G six, E captures D five, rook captures C two. Fischer ఒక పాన్ని విన్ అయ్యారు. దీనికి కార్ల్ ఇచ్చిన response F captures G six. దీనికి బాబీ ఇచ్చిన response H captures G six. అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ తన ఎఫ్ పాన్తో జీ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు బాబీ ఈ గేమ్ ఓడిపోతారు. ఎలాగో చూడండి. F captures G six. ఇప్పుడు టాక్టికల్లీ బాబీ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూడండి. Queen E six check, rook F seven blocking, queen captures F seven check, king H eight. ఇప్పుడు ఇది mate in one, queen F eight checkmate. చూసారా బాబీ ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్తున్నాం. కార్ల్ ఆడిన ఎఫ్ క్యాప్చర్స్ జీ సిక్స్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response H captures G six, knight F six check, king G seven, knight H five check. ఈ పొజిషన్లో కార్ల్ బాబీ మూవ్స్ రిపీట్ చేసి ఒక పర్పెచువల్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ బాబీ తన కింగ్ని జీ ఎయిట్కి మూవ్ చేసి మూవ్స్ని అయితే రిపీట్ చేయరు. కార్ల్ ఆడిన నైట్ హెచ్ ఫైవ్ చెక్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response king H six, knight F six. ఇక్కడ థ్రెట్ ఏంటంటే క్వీన్ హెచ్ ఫోర్ చెక్కే థ్రెట్.
అప్పుడు బాబీ గాని తన కింగ్ని ఇలా జీ సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు నెక్స్ట్ మూవ్లో కార్ల్ తన క్వీన్ని ఇలా హెచ్ సెవెన్కి మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. ఎందుకంటే ఇక్కడ నైట్ని రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి. అందుకే ఈ పొజిషన్లో బాబీ చాలా తెలివిగా ఒక ఇంపార్టెంట్ మూవ్ ఆడతారు, అదే రుక్ ఎఫ్ టూ. దీనికి కార్ల్ ఇచ్చిన response rook A back to A one, rook eight. ఇది ఒక ట్రికీ పొజిషన్ అని చెప్పాలి. ఈ పొజిషన్లో కార్ల్ కానీ తన రుక్తో ఏ ఎయిట్లో రుక్ని ఇలా క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు బాబీ తన రుక్తో ఎఫ్ వన్లో రుక్ని ఇలా క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. ఈ పొజిషన్లో కార్ల్ ఆడవలసిన move rook A to D one. అప్పుడు గేమ్ కొనసాగుండేది. కానీ ఈ పొజిషన్లో కార్ల్ ఆడిన move queen captures B four. ఈ మూవ్తో కార్ల్ ఒక పాయింట్ని క్యాప్చర్ చేశారు. కానీ ఈ పొజిషన్లో మీకంతా మామూలుగా ఉన్నట్టే ఉన్నా ఈ పొజిషన్లో బాబీ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఎలాగో గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
King G seven.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇప్పుడు ఏమైందంటే ఎఫ్ సిక్స్లోనే ఈ నైట్ ట్రాప్ అయిపోయింది. మీరు అనుకోవచ్చు ఈ నైట్ జీ ఫోర్కి లేకపోతే డి సెవెన్కి ఇలా వెళ్ళొచ్చు కదా అని. ఒకవేళ డి సెవెన్కి వెళ్ళారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight D seven, queen E two, rook G one, rook captures A one, rook captures A one, queen F one check, rook captures F one. ఇప్పుడు ఇది mate in one, rook captures F one checkmate. చూసారా కార్ల్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో కార్ల్ తన నైట్ని జీ ఫోర్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight G four, queen F four, queen captures F four, rook captures F four, pawn to H three, defending the G four knight, pawn to F five, knight H two, rook captures A one, rook captures A one, rook F two. ఈ పొజిషన్లో కార్ల్ చెక్మేట్ అవ్వకపోయినా ఈ ఎండ్ గేమ్ అయితే ఓడిపోతున్నారు. Pawn to B four, pawn to E four. ఇప్పుడు హెచ్ టూలోనే నైట్ ఇక్కడ ఇరుక్కుపోయింది చూడండి. ఈ నైట్ వెళ్ళే స్క్వేర్స్ అయినా ఈ స్క్వేర్ని ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ స్క్వేర్ని ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి హెచ్ టూలో నైట్ ట్రాప్ అయిపోయింది. అలాగే బాబీ ఈ ఎండ్ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Bobby ఆడిన కింగ్ జీ సెవెన్ అనే మూవ్కి కార్ల్ ఇచ్చిన response queen captures D six, queen E two. ఈ పొజిషన్లో కార్ల్ తన రుక్ని జీ వన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూడండి. Rook G one, rook captures A one, rook captures A one, queen F one check, rook captures F one. ఇప్పుడు ఇది mate in one, rook captures F one checkmate. చూసారా కార్ల్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన క్వీన్ ఈ టూ అనే మూవ్కి కార్ల్ ఇచ్చిన response knight E eight check. ఇది నైట్ సాక్రిఫైస్. బాబీ ఈ నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు, తనకు ఫ్రీగా ఒక నైట్ వస్తుందని. Rook captures E eight, rook F two E one, attacking Fischer's queen. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen G four.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే కార్ల్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ కార్ల్ కానీ ఈ పొజిషన్లో గేమ్ని రిజైన్ చేయలేదు అనుకోండి, అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Pawn to G three, queen F three check, king G one. ఇప్పుడు ఇది mate in one, queen G two checkmate. చూసారా కార్ల్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. ఒకసారి మళ్ళీ కార్ల్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఒకవేళ ఈ పొజిషన్లో కార్ల్ కానీ తన రుక్ని జీ వన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు గేమ్ ఎలా ఓడిపోతున్నారో చూద్దాం. Rook G one, bishop D four, pawn to B four, rook H eight. ఈ పొజిషన్లో కార్ల్ ఏం ఆడినా పెద్ద తేడా ఉండదు. నెక్స్ట్ టూ మూవ్స్లో కార్ల్ చెక్మేట్ అయిపోతున్నారు. Pawn to B five, rook captures H two check, king captures H two. ఇప్పుడు ఇది mate in one, queen H four checkmate. చూసారా కార్ల్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. అందుకే దీన్ని ముందే చూసి కార్ల్ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో హవానాలో జరిగిన Capablanca Memorial ఫోర్త్ ఎడిషన్లో రౌండ్ టెన్లో కార్ల్ రోబర్ట్స్కి Robert James Fischer alias Bobby ఫిషర్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.